DSC మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే GK and current affairs all material purpose videos కోసం మన యొక్క కొత్త ఛానల్ DSC ఆస్పిరెంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ అనేది ఇచ్చాను. Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh మరియు తెలంగాణలో DSC నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పి కొన్ని లక్షల మంది అభ్యర్థులు అయితే వెయిటింగ్ చేస్తూ ఉంటారు. సో DSC నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వగానే ఒక మంచి కోచింగ్ సెంటర్కి వెళ్ళాలని సుదూర ప్రాంతాల్లో ఉన్న మనకు ఈ యొక్క కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రముఖంగా హైదరాబాద్ కావచ్చు, Avanigadda, కాకినాడ, విజయవాడ వంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ అనేది తీసుకుంటూ ఉంటారు. సో నిజానికి DSCలో సెలెక్ట్ అయ్యే అభ్యర్థులు కూడా ఈ యొక్క కోచింగ్ సెంటర్లో సో కోచింగ్ తీసుకున్న వారికే ఎక్కువగా మనకు జాబ్స్ అనేవి వస్తుండటం మనం గమనించవచ్చు. అయితే చూడండి, సో కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల లేదంటే పర్సనల్గా కూడా చాలామంది అభ్యర్థులు కోచింగ్ సెంటర్కి వెళ్ళలేకపోవచ్చు, సెల్ఫ్గా ఇంటి దగ్గర ఉండి ప్రిపరేషన్ అనేది అవుతూ ఉండొచ్చు. సో అటువంటి వారి కోసం ఈ యొక్క వీడియో అనేది. సో అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఈ యొక్క DSCలో ప్రిపరేషన్ అనేది అవుతూ ఉండాలి, సో ఏ విధంగా మనం చదివినట్లయితే మంచి స్కోర్ అనేది ఈ యొక్క DSCలో సాధించవచ్చు అనేది మీకు ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మీరు DSCలో విజేత అవ్వాలంటే ఖచ్చితంగా 5 సూచనలు అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ మనకు DSC syllabus. DSC సిలబస్ని మీరు 1కి 10 సార్లు అనేది క్షుణ్ణంగా అవగాహన చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సిలబస్లో ఎంత మేరకు మనకు బాగా తెలిసిన అంశాలు అయితే ఉన్నాయి, కొత్తగా చేరిన అంశాలు ఏంటి, గతంలో మనకు వాటి గురించి పరిచయం ఏమైనా ఉందా, ఏ ఏ సబ్జెక్ట్స్కి అధిక ప్రాధాన్యత ఇచ్చారు అంటే మార్కుల పరంగా అన్నమాట, వేటికి ఎన్ని మార్కులు అనేది నిశితంగా పరిశీలించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇష్టమైన సబ్జెక్ట్కి తక్కువ మార్కులు DSCలో ఉంటే ఆ సబ్జెక్ట్పై మనకు అధికంగా సమయం వెచ్చించడం అనేది మంచిది కాదు. ఉదాహరణకు మీరు DSCకి ప్రిపేర్ అవుతున్న SGT అభ్యర్థి అనుకుందాం. మీకు సోషల్లో హిస్టరీ అనేది చాలా ఇష్టం. సో హిస్టరీ అంటే ఇష్టం కదా అని చెప్పి మీరు అన్నా హిస్టరీనే ఫోకస్ చేసినట్లయితే మనకు అసలు DSCలో మనకు SGT సంబంధించి హిస్టరీ అనేది ఎంతవరకు మార్క్స్ అనేది కేటాయించారో ఒకసారి అవగాహన చేసుకోవాల్సి అయితే ఉంటుంది, ఓకేనా? సో ఇంగ్లీష్ ఉంది, తెలుగు ఉంది, మ్యాథమెటిక్స్ ఉంది. సో వీటన్నిటికీ కూడా అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన సమయంలో మీరు సోషల్లో మనకు భూగోళ శాస్త్రం ఉంటుంది, పౌరశాస్త్రం, చరిత్ర, ఎకనామిక్స్ ఇవన్నీ ఉంటాయి కదా. కేవలం వాటిలో సోషల్లో ఒక్క పార్ట్ని మీరు పట్టుకుంటే మరి ఇవన్నీ ఎవరు ఫిలప్ చేస్తారు చెప్పండి. సో అందువల్ల ఏంటంటే మీకు ఇష్టం అయి ఉండొచ్చు, కానీ అక్కడ మనకు DSCలో ఏ సబ్జెక్టుకి అధికంగా మార్కులు అనేవి కేటాయిస్తున్నారు, వేటి మీద ఎక్కువగా మనకు క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి అనే టాపిక్స్ మీద మీకు మంచి అవగాహన ఉందనుకోండి, మంచి స్కోర్ అనేది సాధించవచ్చు అనమాట, ఓకేనా? సో నెక్స్ట్ మనకు టైం టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఈ యొక్క టైం టేబుల్ మనం నెక్స్ట్ టాపిక్ అనమాట. ఈ యొక్క టైం టేబుల్ని మనం సిలబస్ను ఒక ప్రణాళికాబద్ధంగా అనుకున్న సమయంలో కంప్లీట్ చేయాలంటే టైం టేబుల్ అనేది తప్పనిసరి అండి.
టైం టేబుల్ని తయారు చేయడం వలన ప్రతిరోజు కూడా ఏ ఏ సబ్జెక్ట్స్ అనేవి ఎంత మేరకు కంప్లీట్ అవుతున్నాయి అనే దాని మీద మనకు మంచి అవగాహన అనేది కలుగుతుంది. దీనివలన DSC exam దగ్గర పడుతున్న కొలది మనలో మనకు తెలియకుండానే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. ఓకేనా? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా మనకు టైం టేబుల్ అనేది ఎందుకు ప్రముఖ పాత్ర పోషిస్తుంది అనే దాని మీద మీకు అవగాహన కలగాలంటే ఒక రోజంతా కూడా మీరు ఎటువంటి ప్రణాళిక లేకుండా కొన్ని పుస్తకాల్లోని టాపిక్స్ని చదివి ఒక పరీక్షను రాయండి. మరొక రోజు ఒక ఖచ్చితమైన ప్రణాళికను రూపొందించుకొని ఆ యొక్క టైమింగ్స్లో సబ్జెక్ట్స్ అన్నీ కూడా కవర్ చేస్తూ మరొక ఎగ్జామ్ అనేది రాయండి. అప్పుడు మీరు ప్రణాళికాబద్ధంగా లేకుండా పరీక్ష రాసిన దానికి, ప్రణాళికాబద్ధంగా చదివి మరి పరీక్ష రాసిన దానికి మధ్య ఉన్న డిఫరెన్స్ అనేది గమనించవచ్చు. ఒకవేళ మీరు ప్రణాళికబద్ధంగా లేకుండా చదివినట్లయితే ఖచ్చితంగా మీరు డిప్రెషన్కి లోనవుతారు. ఎందుకంటే మీ టైమింగ్స్ని ఫాలో అవ్వకపోవడం వల్ల, అవసరమైన వాటికి కరెక్ట్ సమయాన్ని మీరు కేటాయించకపోవడం వల్ల, అనవసరమైన విషయాలన్నిటికీ కూడా మీ టైంని అధికంగా కేటాయించడం వల్ల మీరు డిప్రెషన్కి లోనవుతారు. కానీ మీరు ఖచ్చితమైన ప్రణాళికను రూపొందించుకున్నట్లయితే అనుకున్న సమయానికి మీ యొక్క పనులను కూడా పూర్తి చేసుకుని మీరు మీ యొక్క పరీక్షల్లో విజయం సాధించేందుకు ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. మరి ఇంత ప్రాధాన్యత ఉన్న టైం టేబుల్ని రూపొందించుకోవడం ఎలా అనేది మీకు సందేహం రావచ్చు. దీనికి మీరు మూడు విషయాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే సిలబస్ని మీరు ప్రతిరోజు కూడా ఏ సబ్జెక్టులకి కేటాయించాలనుకుంటున్నారు, ఎంత సమయం అనేది కేటాయించాలనుకుంటున్నారు. సాధారణంగా మనకు ఉదయాన్నే మనకు 4 గంటల నుంచి 5 గంటల వరకు మ్యాథమెటిక్స్ అనేది ఎంచుకుంటారు. సో మ్యాథమెటిక్స్ తర్వాత తెలుగు, సో తర్వాత జీకే అండ్ కరెంట్ అఫైర్స్, తర్వాత ఇంగ్లీష్. సో ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా మీ యొక్క సమయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏ సబ్జెక్టుకి ఎన్ని గంటలు కేటాయిస్తున్నారు అనేది కూడా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఈ రోజు నుంచి పరీక్షకు ఎన్ని రోజులు గడువు ఉంది అనేది కూడా చూసుకోవాలి. ఒకవేళ కరెక్ట్గా 60 రోజులు ఉంటే ఆ యొక్క 60 రోజులకు అనుగుణంగా ఒక మంచి టైం టేబుల్ అయితే రూపొందించుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క టైం టేబుల్లో మీరు ఖచ్చితంగా ఉండాలి. మిమ్మల్ని మీరు చీట్ చేసుకోకుండా ప్రతిరోజు కూడా మనం కష్టపడి చదువుతూ ఉండాలన్నమాట. మీరు ఒక్కరోజు కూడా బద్ధకం వహించినట్లయితే మళ్ళా ఈరోజు చదవాల్సినవి రేపటికి వాయిదా పడతాయి. సో రేపటికి వాయిదా పడవలసినవి ఎల్లుండి వాయిదా పడతాయి. సో అప్పుడు మీరు చాలా బర్డెన్ అవుతుంది. సో చదవాల్సిన టాపిక్స్ అన్నీ కూడా చాలా ఎక్కువైపోయి మీరందరూ కూడా స్ట్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితమైన ప్రణాళిక అనేది రూపొందించుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఎప్పుడు టైమింగ్ అనేది ఖాళీగా ఉంటుంది అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మీరు ప్రైవేట్ జాబ్ చేస్తున్నట్లయితే మీకున్న టైమింగ్స్కి అనుగుణంగా మీరు ఈ యొక్క టైం టేబుల్ అయితే రూపొందించుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో ఈ యొక్క మూడు విషయాలను అయితే గుర్తుపెట్టుకొని టైం టేబుల్ని రూపొందించుకోండి. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. సిలబస్ను వేగంగా కంప్లీట్ చేయడానికి టైం టేబుల్ను రూపొందించిన తర్వాత సిలబస్కు అనుగుణంగా ఒక మంచి నోట్బుక్ను కానీ, మెటీరియల్ కానీ, టెక్స్ట్ బుక్స్ను కానీ సిద్ధం చేసుకోవాలి. DSC ఎగ్జామ్కి కేవలం 30 నుంచి 60 రోజుల సమయం ఉన్నప్పుడు మీరు సొంతంగా నోట్బుక్ను తయారు చేసుకుందాం అనే ఆలోచన అయితే చేయకండి.
దానికి చాలా వరకు సమయం అనేది పడుతుంది. సో సమయం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందువలన మీరు మార్కెట్లో దొరికే ఒక మంచి మెటీరియల్ అంటే ఎస్ఎన్ఎస్ కానీ అను కానీ విజేతకు సంబంధించిన మెటీరియల్స్ అయితే మనకు మార్కెట్లో బాగుంటాయి. అయితే మీరు ఆ యొక్క మార్కెట్లో ఉన్న బుక్స్ను కొనుక్కోవడానికి కాకుండా మీరు టెక్స్ట్ బుక్స్ను కూడా దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పరిశీలిస్తూ చదవాలి. ఎందుకంటే మార్కెట్లో దొరికే కొన్ని మెటీరియల్స్ మీద మిస్టేక్స్ కూడా ఉండొచ్చు అనమాట. ఇయర్స్లో తప్పులు ఉండొచ్చు, లేదంటే అప్డేట్స్ అనేవి లేకపోవచ్చు. సో అందువల్ల ఖచ్చితంగా మీరు అప్డేట్స్ని తెలుసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఇయర్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించి టెక్స్ట్ బుక్స్ను కూడా బాగా ఫాలో అవుతూ మెటీరియల్స్ని దగ్గర పెట్టుకొని చదువుకుంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అయితే చూడండి, ఒకవేళ కనుక మీరు గ్రూప్స్కి కానీ ఇతర పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు 5 నుంచి 6 నెలలు, 6 నుంచి 12 నెలలు టైం ఉంటే ఖచ్చితంగా మీరు సొంతంగా మీరు మెటీరియల్స్ కానీ లేదంటే నోట్బుక్ని కానీ తయారు చేసుకోవడం చాలా ఉత్తమం. సమయం తక్కువగా ఉన్నప్పుడు మాత్రం మీరు మార్కెట్లో దొరికే మెటీరియల్స్ కొనుక్కొని అప్పటికప్పుడుగా మీరు టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతే సరిపోతుంది. ఒక టాపిక్ని మనం చదివిన తర్వాత ఆ టాపిక్పై మనకు ఎంత పట్టు ఉందో, ఎంత అవగాహన కలిగిందో తెలుసుకోవాలంటే ఆ అంశంపై వచ్చే ప్రశ్నలన్నీ కూడా మనం బాగా ప్రాక్టీస్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎక్కువగా మీరు మోడల్ పేపర్స్ని లాస్ట్ 5 ఇయర్స్ తాలూకు ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అన్నిటి కూడా మీరు బాగా ప్రాక్టీస్ అనేది చేయాలి. తద్వారా ఆ యొక్క టాపిక్ మీద ఏ విధంగా ప్రశ్నలు అనేవి వస్తున్నాయి, సో ఇలా కూడా మనకు ప్రశ్నలు అనేవి వస్తాయా, సో డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మనకు ఈ యొక్క క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఆ యొక్క టాపిక్ మీద మరింత ఫోకస్గా చదువుతారు, బాగా సమాధానాలు అనేవి చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు మోడల్ పేపర్స్ అండ్ క్వశ్చన్ పేపర్స్ని బాగా ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా మీరు మెటీరియల్స్ ఉన్నప్పుడు బాగా చదువుకొని మోడల్ పేపర్స్, క్వశ్చన్ పేపర్స్ని కూడా బాగా ప్రాక్టీస్ అనేది చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీటన్నిటితో పాటుగా హెల్త్ కూడా మన యొక్క విజయాన్ని ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనం ఎంత బాగా చదివినప్పటికీ, ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా పరీక్ష రోజున మనకు హెల్త్ కనుక బాగోపోయినట్లయితే మొత్తం బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అందువలన మీరు ప్రిపరేషన్ అవుతున్న సమయం నుంచే మీరు మంచి ఫుడ్ అయినా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. జంక్ ఫుడ్స్కి అటువంటి అన్నింటికి కూడా మీరు దూరంగా ఉండండి. మంచి ఆలోచనలు కలిగి ఉండండి. పోటీ ఎంతైనా ఉన్నప్పటికీ కూడా మీరు విజయం సాధిస్తామన్న నమ్మకం మీలో ఉండాలి. ఆ యొక్క సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటూ ప్రిపరేషన్ కనుక మొదలుపెట్టినట్లయితే ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ యొక్క ప్రిపరేషన్ టైంలో దయచేసి మీరు పార్టీస్కి, అంతేకాకుండా మూవీస్కి, మొబైల్స్కి వీలైనంత వరకు దూరంగా ఉండండి. సో మీరు అంటి ముట్టనట్లు ఉంటేనే వీటిలో మీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సమయం మరలా పోతే మళ్ళీ రాదు.
DSCకి 4 సంవత్సరాల నుంచి వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నాం. సో DSC notification అనేది రిలీజ్ అవుతున్న సమయంలో ఆ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ యొక్క సమయం అనేది మరలా మనకు తిరిగి రాదు. సో గడిచిన 4 ఏళ్ళు పరిశీలించినట్లయితే సో 2014లో మనకు DSC notification వచ్చింది. సో మరలా ఇప్పుడు మనకు రాబోతుంది. ఇప్పుడు కనుక మనం తగిన జాగ్రత్తలు తీసుకోకుండా అశ్రద్ధగా కనుక ఉన్నట్లయితే మరలా ఈ యొక్క DSC అనేది మనకు చేజారిపోయే అవకాశం ఉంది. సో 10-15 మార్కులతో DSC పోగొట్టుకున్న వారికి ఆ యొక్క బాధ అనేది తెలియదు. అర మార్కుతోనూ, ఒక మార్కుతోనూ, 2 మార్కులతోనూ DSC కొట్టడానికి దగ్గరగా వచ్చి ఓడిపోయిన ప్రతి వ్యక్తిని అడిగి చూడండి, అతని యొక్క బాధ వర్ణనాతీతం. సో అటువంటి బాధ మీకు కలగకూడదంటే ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ని ఎంత హార్డ్గా చేస్తారో అంతగా హార్డ్గా చేయండి. మీ యొక్క సక్సెస్లో మన ఛానల్ చిన్న పాత్ర పోషించినా అది మనం విజయం సాధించినట్లే. Thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ యొక్క లింక్ కూడా ఇచ్చాను. సో దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ మీరు పొందుతారు. Thank you.